ఒకప్పుడు తెలంగాణ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించిన vijyashanthi తర్వాత అడ్రస్ లేకుండా పోయింది. టీఆర్ఎస్లో ఉన్నంతకాలం ఒక వెలుగు వెలిగిన ఆమె ఆ పార్టీ నుంచి బయటకు వచ్చాక ఫేడౌట్ అయిపోయింది. trs నుంచి బయటకు వచ్చాక ఆమె congress పార్టీలో చేరింది. అయితే ఇప్పుడు ఆమె ఆ పార్టీలో ఉన్న సంగతి చాలామందికి తెలియదు. ఎక్కడా రాములమ్మ వాయిసే వినిపించట్లేదు. అయితే ప్రత్యర్థులపై ధీటుగా విమర్శలు చేసే విజయశాంతిని సరిగ్గా వాడుకుంటే తమ పార్టీకి బాగానే పనికొస్తుందని తెలంగాణ తెలుగుదేశం అగ్రనేత revanthreddy భావిస్తున్నాడట. ఆయన ఇప్పటికే రాములమ్మను తమ పార్టీలోకి ఆహ్వానించాడంట. ఆమె కూడా ఈ పార్టీలో చేరడానికి ఆసక్తిగానే ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో vijyashanthi చేరిక వ్యవహారం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు దగ్గర ఉంది. త్వరలోనే ఆయన గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, రాములమ్మ తెలుగుదేశంలో చేరడం లాంఛనమే అని భావిస్తున్నారు. congress పార్టీకి సంబంధించి ఏదేదో ఊహించుకుని అందులో చేరింది vijyashanthi. కానీ అక్కడ ఆమెకు సరైన ప్రాధాన్యం దక్కలేదు. ప్రస్తుతం నామమాత్రంగా ఆ పార్టీలో ఉంటుంది vijyashanthi. మళ్ళీ రాజకీయాల్లో యాక్టివ్ కావాలనుకుంటున్న విజయశాంతికి ఒక వేదిక అవసరం. మరోవైపు కీలక నేతలను అందరినో కోల్పోయిన తెలుగుదేశం పార్టీకి కూడా vijyashanthi లాంటి వాయిస్ ఉన్న నాయకురాలు అవసరం. తెలంగాణ తెలుగుదేశంలో గట్టిగా మాట్లాడే మహిళా నేతలే లేనప్పుడు ఈ నేపథ్యంలో పార్టీలో vijyashanthi చేరిక ఉభయతారకంగా ఉంటుందని భావిస్తున్నారు. మొత్తానికి vijyashanthi పచ్చజెండా కట్టుకోనుందనే చెప్పాలి. అది సంగతి.